చాలా తర్వాత కొంతమంది నాకు కనిపిస్తున్నారు.
మేడం శ్రీమాత్రే నమః మేడం.
శ్రీమాత్రే నమః.
యాక్చువల్‌గా మెడిటేషన్ మీరు third eye మీద కాన్సంట్రేట్ చేయమని చెప్పినప్పుడు ఇక్కడంతా ఏదో అంటే
కొంచెం గట్టిగా మాట్లాడరా? I couldn't hear you.
Okay. ఇక్కడంతా ఏదో కదులుతూ ఉన్నట్లు ఉంది. మీరు అబ్జర్వ్ చేయమన్నారు కాబట్టి నేను ఇంకేమీ కదలలేదు. ఇదంతా కదులుతుంది, కదులుతూనే ఉంది.
Little bit louder. నాదే ప్రాబ్లమా?
యాహ్!
అవును మేడం, క్లియర్గానే వస్తుంది వాయిస్.
యాహ్! ఆహా! క్లియర్ ఉంది. వాల్యూమ్ తక్కువ ఉంది కదా! నాది ఇష్యూనా?
ఆ, మాకైతే ఫుల్ వాల్యూమ్గానే వస్తుంది.
ఓకే. ఇప్పుడు మాట్లాడు గోకుల.
యాహ్! ఇక్కడంతా అంతా కదులుతూ ఉన్నట్లు ఏదో ఎవరన్నా ఇట్లా ఇట్లా అంటుంటారు. లోపల ఏదో కదులుతున్నట్లు ఉంది. ఇక్కడ ఈ పాయింట్‌లో నెక్స్ట్ తల వెనకాల కూడా వైబ్రేషన్స్ ఉన్నాయి మ్యామ్. అండ్ మెడిటేషన్‌లో చాలా విజన్స్ అయితే వస్తున్నాయి. ఈవెన్ దో third eye మీద కాన్సంట్రేట్ చేస్తున్నాను, శివలింగం కనిపించింది. మామూలుగా దానికి ఒక క్లాత్ కూడా పెట్టున్నారు శివలింగంకి. అది అంటే ఇట్లా వేస్తారు కదా! అలా వచ్చింది. నాకు అది విజన్ వెంకటేశ్వర స్వామికి చాలా తలలున్నాయి. వెంకటేశ్వర స్వామికి. నాకేం అర్థం కావట్లేదు. వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు. ఏంటి ఇన్ని తలలు కనిపిస్తుంది అని అర్థం కావట్లేదు. అదొక నాకు నేనే క్వెషన్ మార్క్ వేసుకుంటున్నా. మళ్ళా కాన్సంట్రేషన్ అంతా ఇక్కడ వైబ్రేషన్ ఇది వస్తున్నాయి కదా! ఒకలాంటి సెన్సేషన్ దీని మీద వెనకాల దీని మీద ఉండిపోయింది మళ్ళీ. లెఫ్ట్ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో ఇట్లా నేనేం అనలేదు. అదే ఇట్లా వెళ్ళిపోయింది. మళ్ళా నేను స్ట్రైట్ అయిపోయాను.
సత్యనారాయణ గారు.
నమస్తే మేడం. చేసే కొద్దీ కళ్ళల్లో నీళ్లు వస్తా ఉంది, బ్యాక్ హెడ్ అంతా కదలుతా ఉంది మేడం.
చేస్తున్నారా రెగ్యులర్ గా?
చేస్తున్నాం మేడం.
అదే చేస్తుంటే బాగానే అనిపించింది. చాలా రోజుల నుంచి ఇంకా వెన్ను నొప్పి నిటారుగా పెట్టలే, కానీ ఈరోజు బాగా పెట్టాను అయినంత వరకు. ఇంకోటి చేసినప్పుడు ఒక చిన్న బాబు కనిపించాడు స్మైల్ చేస్తూ, అదొకటి బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత కొంచెం మంచి పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ మధ్యలో కొంచెం లైట్ డిస్టర్బెన్స్గా ఉండే అది. మేడం ఇంకోటి అన్నెసరీ కొంతమంది కామెంట్స్ చేస్తే మైండ్లో అదే ఉండిపోతుంది, అది మర్చిపోవాలంటే ఎలా?
చెప్తాను క్లాస్లో.
Okay madam.
నమస్తే మేడం.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం. చాలా మిస్ అయ్యాను మిమ్మల్ని.
మీకు.
Full busy madam, office work అసలు మామూలుగా లేదు. ఇప్పుడే కొంచెం రిలాక్స్ అయ్యాను. Okay, thank
సాధన ఉంటే వర్క్స్ ఉంటాయి కానీ మనం సాధన చేస్తూ ఉంటే చాలు. ఎనీవేస్ చేస్తున్నాం.
ఓకే.
చాలా మంచిది చూసి. బాగా జరిగింది.
చాలా చాలా బాగుంది మేడం.
శ్రీమాత్రే నమః మేడం.
Now it's clear. శ్రీమాత్రే.
చాలా బాగుంది మేడం. ఈరోజు అయితే నేను చేసిన మీ క్లాస్లో చాలా అంటే నాకు శివుడు కనిపించాడండి ధ్యానం చేస్తూ. నాకు క్లియర్గా అన్నీ తెలిసాయి మేడం. ఆరా కూడా నాకు అర్థమైపోతుంది. నా నాడి కొట్టుకోవడం తెలుస్తుంది. వెంకటేశ్వర స్వామి కనిపించారు, ఆది శంకరాచార్యులు కనిపించారు. అసలు నెట్టేస్తున్నారు కానీ నేను ఆపుకొని నిలబడుతూ ఉన్నాను. నెట్టేస్తుంది ఆరా అసలు. ఆపుకొని అలాగే నిలబడుతూనే ఉన్నాను. third eye దగ్గర అయితే వైబ్రేషను పింక్ కలరు, వైలెట్ కలర్లో కలర్ కనిపించాయి స్టార్టింగ్లో. ఇంకా కళ్ళమ్మ నీళ్ళు అంటే స్వామి కనిపించేటప్పటికి లాస్ట్లో ఇంకా పదే పదే స్వామి కనిపించారు. ఫస్ట్ ధ్యానం చేస్తున్నట్టు కనిపించలేదు, ఆ శివుడే అలా కూర్చొని నా వైపు చూస్తున్నట్టు కనిపించారు. తర్వాత లాస్ట్లో 3 టైమ్స్ కనిపించాక 4th time ధ్యానం చేస్తున్నట్టు కనిపించారు. ఆ ఆరా అర్థమైపోతుందండి. నా నాడి కొట్టుకోవడం తెలుస్తుంది, అన్నీ తెలుస్తున్నాయి. నా వేళ్లల్లో, చేతులు, అరి చేతుల్లో మొత్తం తేలికైపోయింది శరీరం, నెట్టేస్తానే ఉంది అసలు. ఆపుకొని అలాగే కూర్చున్నాను.
చాలా సంతోషం.
నేను చేసిన మీ క్లాస్లో ఇదేనండి నాకు నిజంగా గుర్తుండిపోయేది. ఇంకా అసలు నాకు ఏడుపు ఆగలేదు, వస్తూనే ఉన్నాయి క్లాస్ అయిపోయాక కూడా. అంత బాగా జరిగిందండి క్లాస్లో. నాకైతే చాలా క్లియర్గా అన్నీ తెలిసాయి. అసలు నా Body ఎక్కడుందో నాకు అసలు తెలియలేదండి.
That divine love. చాలా సంతోషం. నింపుకోండి దాన్ని మీలో.
Thank you madam.
That divine love, we have to thank her.
Thank you అండి.
చెప్పుకోవాలి. She is there also.
Okay madam.
శ్రీమాత్రే నమః అమ్మ. మాట వినిపిస్తుందండి?
యా యా వినిపిస్తాను.
మాట మేడం, ఇన్హేల్ ఎక్స్హేల్ చాలా బాగుంది మేడం. 12 12 టైమ్స్ మూలాధారం దగ్గర శ్వాస ఎంత క్లియర్ గా తీసుకుని ఎంత క్లియర్ గా చాలా బాగుందమ్మా. చాలా హాయిగా తేలిగ్గా. అలాగే లాస్ట్ నుంచి 1 2 3 3 చక్రాలు కూడా బాగా ఇదైనట్టు కనిపించినాయి అమ్మ. మీరు ఓంకారం చెప్పినప్పుడు కూడా ఆటోమేటిక్గా ఓం అయిపోయిన తర్వాత కూడానమ్మా శ్వాస అన్ని బంధనం కలగడం కూడానమ్మా.
ఏ చాలా రకరకాలు జరిగినాయి అవి చెప్పడం అంటే చక్రాల్లోనండి తెలియందండి అసలు అది. అలాగే ఎనర్జీ కూడా ఫ్లో కూడా బాగా ఎక్కువ ఉందమ్మ. చాలా నిశ్చలంగా ప్రశాంతంగా చాలా హాయిగా ఉందమ్మ. చాలా బాగుంది. మీరు కళ్ళు ఓపెన్ చేయమంటే ఓపెన్ చేసాం కానమ్మా, లేకపోతే చాలా హాయిగా ఆనందంగా ఉందమ్మ. చాలా బాగా కుదిరిందమ్మ ఈరోజు. అంత మీద అయ్యమ్మ.
శ్రీమాత్రే నమః. అమ్మదయ అంతే. మాధవి గారు, నేనే పిలుస్తాను ఇంక అందరిని, అటెండెన్స్ వేసుకుంటా చెప్పేయండి.
అంటే యాజ్ యూజువల్ third eye మీద చాలా వైబ్రేషన్స్ మేడం. అసలు ఇక్కడ మాత్రమే కాదు, మొత్తం ఈ పార్ట్ అంతా కూడా హై వైబ్రేషన్స్గా ఉండింది. కంప్లీట్గా ఫోకస్ పెట్టినప్పటి నుంచి కూడా లాస్ట్ వరకు కూడా హై వైబ్రేషన్గా ఉండింది థర్డ్ ఐలో. నాకు ఇంతకు ముందు విజన్స్ ఎక్కువ వచ్చేవి కాదు. అంటే కొంచెము అంటే ఒక డివైన్ విజన్, ఇప్పుడు అందరూ దేవుడు కనిపించారు ఇలాగా చెప్తూ ఉంటారు కదా. సో నాకు అది కనిపించేది కాదు ఎక్కువగా. చాలా అంటే చాలా రేర్, అది ఎప్పుడో కూడా సరిగా గుర్తుండదు. కానీ ఎప్పుడైతే మీ మెడిటేషన్స్ ఇవి చేస్తూ ఉన్నానో అప్పటి నుంచి కూడా అంతా హయ్యర్ ఎనర్జీసే నాకు కనిపిస్తూ ఉన్నాయి మెడిటేషన్లో. ముందు నాకు లోయర్ ఎనర్జీస్ కానీ లేదంటే ఏమన్నా ఒక దుష్కర్మల టైప్లో కానీ అవి మాత్రమే కనిపించేవి. ఇప్పుడు మాత్రము ఈ సాధనలు ఇవి చేస్తూ ఉన్నప్పటి నుంచి కూడా మొత్తం అంత హయ్యర్ ఎనర్జీస్నే నేను చూస్తూ ఉన్నాను అనమాట. హై ఎనర్జీస్ నేను ఫీల్ అవుతున్నాను, చూస్తున్నాను నేను. చాలా అసలు మెడిటేషన్లో కూర్చుంటే కూడా ఇమ్మీడియట్గా కనెక్ట్ అయిపోతున్నాను నేను. 1 అవర్ ఎలా అయిపోతుందో తెలియదు, అలాగా కనెక్ట్ అయిపోతున్నాను. ఫుల్ వైబ్రేషన్తో కనెక్ట్ అయిపోతూ ఉన్నాను నేను ఈ సాధనలు చేస్తూ ఉంటే నేను. Thank you ma'am.
Happy to hear you. Suji గారు మాట్లాడతారా?
జై గురుదేవ్ మ్యామ్. నేను ఈరోజు కనెక్షన్ ఏమో చాలా బాగున్నది. Power energy I could sense from my head to toe. And మధ్యలో నాకు విషన్ ఎలా వచ్చిందంటే, మీరు వేరే ఒక సాధన చెప్పినట్టు నాకు వచ్చిందనమాట అది చేసేటప్పుడు, మెడిటేషన్ చేసేటప్పుడు. బట్ హోషికి నేను వచ్చే I mean when we come to our consciousness, మధ్యలో మీరు అప్పుడే చెయ్యి చూసి కళ్ళు మీద పెట్టుకోండి అన్నారు లైవ్ గా. అర్థమైందా? నేను I don't know how to express it actually.
అంటే మెడిటేషన్ చేసేటప్పుడు నాకు విజన్ ఎలా వచ్చిందంటే, మీరు వేరే ఒక సాధన చెప్పినట్టు వచ్చింది క్లాస్. అలాగే సేమ్ శారీ, సేమ్ పోస్చర్, అన్ని సేమ్ గా ఉంది, కానీ you are teaching some other sadhana. Sudden గా నాకు కాన్షియస్ లో వెళ్ళిపోయాను. అప్పుడు చూస్తే మీరు అప్పుడే ఇది చెప్పారు, అది you have to keep your hands on your eyes, అది వచ్చిందనమాట. విషన్ అంటే ఈ రోజు అది వచ్చింది మ్యామ్.
రేణుక గారు.
శ్రీ మాత్రే నమః ma'am.
Yashu, you can sleep.
<clears throat> నాకైతే ఇది మెడిటేషన్‌లో కూర్చోన్నప్పుడు అంటే ఇంగ నా బాడీ అంతా ఫ్రీజ్ అయినట్లుగా అనిపించింది మ్యామ్.
జై గురుదేవ్ మ్యామ్.
అంటే ఫ్రీజ్ అయినట్లుగా నా చుట్టూ ఏదో గాలిలాగా ఉండి దాని లోపల నేను ఉన్నట్లు అంతే మ్యామ్.
జై గురుదేవ్ మ్యామ్.
అట్లా అనిపించింది మ్యామ్. చాలా రిలాక్సింగ్‌గా, అంటే ఇంక బాడీ స్టిఫ్‌గా అయిపోయినట్లుగా కొంసేపు అలానే అయిపోయింది. నా చుట్టూ గాలిలాగా ఉంది. దాని లోపల నేను ఉన్నట్లుగా అనిపించింది మ్యామ్ నాకు. ఏదో విజన్స్ లాగా third eye మీద కాన్సంట్రేషన్ చేశాను. చేస్తున్నా ఏవో విజన్స్, కానీ ఏదో ఈ లైఫ్‌ది కాదు. ఏదో ఏదో ఎవరో ఏదో, కానీ నాకిప్పుడైతే ఏం గుర్తు రాలేదు మ్యామ్. అప్పటి వరకు ఏదో స్టోరీలా జరుగుతూ వచ్చింది. కానీ నాకిప్పుడు ఏమీ చెప్పడానికి కూడా ఏం కూడా గుర్తు రావడం లేదు మ్యామ్.
Sai, brief.
Shri గురుభ్యో నమః అక్క.
షార్ట్ గా చెప్పు. రైట్.
ఫస్ట్ టైం మీరు మెడిటేషన్ లో కళ్ళు మూసుకొని కూర్చోమన్నప్పుడు శ్వాస తీస్తున్నప్పుడు చాలా బాగా అనిపించింది అక్క. ఆ తర్వాత third eye మీద కాన్సన్ట్రేషన్ చేయమన్నప్పుడు మన స్పైన్ కింది నుంచి ఏదో ఎనర్జీ పైకి వెళ్తున్నట్టు ఎలక్ట్రిక్ షాక్ లా కొట్టడం అనిపించింది. థర్డ్ పాయింట్ వచ్చేసి ఫస్ట్ శివలింగ దర్శనం, అంటే స్ఫటికలింగం కాంతి స్వరూపంగా కనిపించి ఏదో మన టోటల్ చుట్టూరున బ్లాక్ ఉంది, ఓన్లీ శివలింగం మాత్రమే వెలుగుతుంది. ఆ శివలింగం అనేది అదృశ్యమయ్యి ఆ యొక్క చుట్టూ ఉన్న బ్లాక్ దాంట్లో మన అమ్మవారు దక్షిణ కాళికాదేవి ఉంటుంది కదా, అమ్మవారి దర్శనం జరిగింది అక్క. ఆఫ్టర్ మళ్ళా అదే మళ్ళీ ఆ తర్వాత సేమ్ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ శివలింగంగా మారి కాంతి స్వరూపంగా వెలవడి నీవే నేను, నేనే నీవు, నీకు నాకు భేదం లేదనేది ఒక మాట స్వామివారు చెప్పిండక్క, అంతే.
లక్ష్మి గారు. నాగలక్ష్మి గారు అన్మ్యూట్ చేసుకోండి.
జై గురుదేవమ్మ.
జై గురుదేవ్. దేవి గారు.
చెప్పండి.
కాళ్ళు, పాదాలు, చేతులు చాలా తిమ్మిర్లు వచ్చాయి. అంటే 3 చక్రాలు సడన్ గా ఓం చెప్పినప్పుడు నాకు అర్థమైంది. ఇంకా చెయ్యి నాకు తెలియకోకుండా కదిలిపోతుందమ్మా, నాకేం అర్థం కావట్లేదు, భయం వేస్తుంది.
<laughs> ఫస్ట్ నేను చెప్పాను, ఫియర్ వదిలేయండి. ఫియర్ వదిలేసి ఎంజాయ్ చేయండి. ప్రాసెస్ బాగా జరుగుతుంది.
ఓకే.
First enjoy.
ఇంకా లోపలంతా ఇంకా తిరిగేస్తుందమ్మా, తల వరకు తిరిగేస్తుంది.
మీ లోపల
ఉన్నట్టుండి బ్లూగా, ఇంకా అంటే కలర్స్ బ్లూగా కింద నుంచి ఇట్లా పైకి వెళ్ళిపోతున్నాయి.
Could see that. ఏం జరుగుతుంది జస్ట్ ఎంజాయ్ చేయండి. ఆ ఫియర్ ఆ పదం వదిలేయండి. ఓకేనా?
Okay okay.
So happy మీరందరూ ఇట్లా షేర్ చేసుకున్నందుకు. అండ్ నేను ఒకటి ఏం చెప్తానంటే, మనం ఎవరిని తలుచుకుంటున్నాము, ఏం జరగాలనుకుంటున్నాము, యాజ్ it is అవి మనకి జరుగుతాయి. ఎప్పుడు అర్థమవుతాయి అంటే ఆ ఫ్రీక్వెన్సీ ఉంది. సుజనీత గారు చెప్పారు ఒక ఎక్స్పీరియన్స్, అది కరెక్టే. అరుణ గారు షేర్ చేసుకున్నారు. అవన్నీ ర్యాండమ్గా జరుగుతూ ఉన్నాయి. నేనేం చేస్తున్నాను లోపల, నేనేం విష్ చేస్తున్నాను, what I'm praying for, అవన్నీ. సో ఒక్కొక్కరి స్థితిని బట్టి అన్నిటికీ అందరూ కనెక్ట్ అవ్వాలని లేదు కదా. బట్ ఓవరాల్గా మనం అంతా ఒక చోట ఉండి కనెక్ట్ అవుతున్నాం, అది ఇంపార్టెంట్. ఈ ఫ్రీక్వెన్సీలో మనం ఉన్నామా లేదా, లైక్ ఈ రేంజ్లో అక్కడ ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకుంటారు, రైట్? వచ్చిన వాళ్ళకి ఏం కావాలి, ఏం ఎక్స్పీరియన్స్ కావాలి, she is there to give that. అందుకే జస్ట్ ఆ ప్రాసెస్ని మనం ట్రస్ట్ చేసి సరెండర్ అయిపోవాలి. And be with your breath always always. మీరు ఎప్పుడైతే ఆ శ్వాసతో ఉంటారో అప్పుడు తను ఏం చేయాలో అది చేసేస్తూ ఉంటుంది. చాలా లైక్ it's overwhelming experiences అందరివి కూడా. Why? Because I'm seeing the divine in every one of you, each of you. That's what making me more happy. Stay blessed always. Jai Gurudev.